మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే. ఈ వార్త చాలా జాగ్రత్తగా వినండి. హైదరాబాదు వాసుల గుండెల్లో దడ పుట్టించే వార్త ఇది. నిన్న ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. హైదరాబాద్ బోయినపల్లిలో రాజరాజేశ్వర నగర్లో అక్కడ ఒక కార్ఖానాలో తనిఖీ చేస్తే కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు బయటకు వచ్చాయి. ఆ తనిఖీల్లో పదిహేను వందల కిలోల కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ కల్తీ ఎట్లా చేశారంటే యాసిడ్ ఉపయోగించారు. చాలా భయంకరమైన ఆరోగ్యానికి ప్రమాదకరంగా ఉన్నటువంటి యాసిడ్ను ఉపయోగించి ఈ అల్లం వెల్లుల్లి తయారీని చేశారు. పదిహేను వందల కిలోలు, వంద కిలోలు, రెండు వందల కిలోలు కాదు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ విధంగా కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి వాటిని ప్యాకెట్లలో పెట్టి ప్రముఖ హోటల్సు, రెస్టారెంట్లు, కిరాణా షాపులు, హోల్సేల్ మార్కెట్లో కూడా దీన్ని అమ్మేసుకున్న పరిస్థితి. అంటే ఇష్టం వచ్చినట్టుగా కల్తీ చేసేయటం, వాళ్ళకి కావాల్సింది డబ్బే. డబ్బు కావాలంటే ఈ విధంగా కల్తీ చేసేసి ఇష్టం వచ్చినట్టుగా హైదరాబాద్లో ఉన్న అన్ని హోటల్స్, రెస్టారెంట్లకి వన్ కిలోలు కిలోలు అమ్మేస్తున్నటువంటి పరిస్థితి. పదిహేను వందల కిలోలు నిన్న అధికారులు తనిఖీ చేస్తే పట్టుబడిందంటే ఇంకా ఎన్ని క్వింటాళ్ల అల్లం వెల్లుల్లి పేస్టు కల్తీది, నాసి రకంది, ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారింది. ఇట్లా ప్రమాదకరమైనటువంటి యాసిడ్లు ఉపయోగించి తయారు చేశారంట. యాసిడ్ దేనికి ఉపయోగిస్తారు? త్వరగా పాడు కాకుండా ఉండటానికి, మళ్ళీ ఆ అల్లం అల్లం వెల్లుల్లి ఆ పేస్ట్ ఏదైతే ఒరిజినల్ది వాసన వస్తుందో ఆ వాసన రావటం కోసం, త్వరగా పాడు కాకుండా ఉండటం కోసం ఈ విధంగా ఇష్టం వచ్చినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసి హోటళ్లకు, రెస్టారెంట్లకు ఇచ్చేశారు. ఎంత దారుణమైన పరిస్థితులు అంటే గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా దాడులు చేస్తుంటే చాలా రకాలైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా రకాలైన ఆహార పదార్థాలు కల్తీలు జరుగుతున్నాయి. పసుపు కావచ్చు, కారం కావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కదాన్ని, నూనెలు కావచ్చు, మొత్తం మొత్తం కల్తీయే. కాదేది కల్తీకి అనర్హం అన్నట్టుగా ఈ కేటుగాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా కల్తీ చేసేస్తున్నారు. పదిహేను వందల కిలోలంటే అధికారులు షాక్ అయిపోయారు. రాజరాజేశ్వర నగర్ బోయినపల్లిలో మనం రెగ్యులర్గా వీకెండ్ వస్తేనో లేకపోతే ఫ్రెండ్స్తోనో ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తేనో ఏం చేస్తాం, ఏదైనా ఒక మంచి రెస్టారెంట్ చూసుకొని అక్కడికి వెళ్ళి భోజనం చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనం రెగ్యులర్గా వెళ్ళే రెస్టారెంట్లు కూడా ఈ విధంగా కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టులు ఇస్తున్నారంటే మనం ఎన్ని సంవత్సరాలుగా ఈ కల్తీ భోజనం తింటున్నాం ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇప్పుడు రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్తే ఫుడ్ పాయిజన్ కేసులు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యకాలంలో. దానికి కారణం ఏంటి? ఫుడ్ కల్తీ అయిపోయింది. కల్తీ కావడానికి కారణం ఫుడ్లో వాడినటువంటి ఇలాంటి ఇంగ్రీడియంట్స్ మొత్తం కల్తీ చేసినటువంటి పరిస్థితి. సో డెఫినెట్గా అధికారులు చాలా సీరియస్గా ఉన్నారు. అన్ని హోటల్స్లో, రెస్టారెంట్లో, కిరాణా షాపుల్లో వారు వాడేటటువంటి, అమ్మేటటువంటి ఆహార పదార్థాలు అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. పదిహేను వందల కిలోలంటే చిన్న విషయం కాదు ఇది. ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. హోటల్కి వెళ్ళి తినాలంటేనే భయపడుతున్నారు. హోటల్కి వెళ్ళి తినడమే కాదు, షాపుల్లో ఏదన్నా కొనాలన్నా తినే వస్తువులు అనుమానించాల్సినటువంటి పరిస్థితి. ఆసుపత్రుల్లో చాలా కేసులు ఇవే కనిపిస్తున్నాయి. కాబట్టి అధికారులు చాలా సీరియస్గా ఉన్నారు. ఆ యజమాని ఎవరైతే కల్తీ పేస్ట్ను తయారు చేశాడో షకీల్ అహ్మద్ అంట, సోనీ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీని పేరు. సో దాన్ని మొత్తం సీజ్ చేశారు. అక్కడ ఉన్నటువంటి వస్తువులను కూడా సీజ్ చేశారు. ఇలా సోనీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇతను పరారీలో నుండి ఇతని కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. మొన్న ఖమ్మంలో చూసాం, అంతకుముందు ఆదిలాబాద్లో చూసాం, మొన్న హైదరాబాదు హోటల్స్ రెస్టారెంట్లు చాలా సీజ్ చేశారు. ఇప్పుడు కల్తీ జరిగిందని తెలిస్తేనో, లేకపోతే కిచెన్లో సరైన పరిస్థితుల్లో ఆ కిచెన్ వాడట్లేదని తెలిస్తేనో, ఆహారం నాణ్యత లేదని తెలిస్తేనో హోటల్స్ సీజ్ చేస్తారండి, రెస్టారెంట్లు సీజ్ చేస్తారు. ఆ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఏ పొలిటీషియన్ పట్టుకోనో లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులను మేనేజ్ చేసో మళ్ళీ వారంలో ఆ రెస్టారెంట్లు తెరుస్తున్నారు. కానీ ఇట్లా పరిస్థితి ఉండకూడదు. ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించిన సమస్య. ఆసుపత్రుల్లో కొంతమంది చికిత్స పొందుతూ కూడా చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి ఫుడ్ పాయిజన్ జరిగి. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా ఉండాలి, కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలి. ఒక్కసారి కల్తీ ఆహార పదార్థాలు తయారు చేసి అమ్మటం కావచ్చు, ఆహార పదార్థాలు వాడటం కావచ్చు, ఇవన్నీ తెలిస్తే తేలితే గనక కఠినాతి కఠినంగా చట్టాలు ప్రయోగించి వాళ్ళని ఇంకా హోటల్ అయితే ఇక తెరవడానికి వీల్లేదు. ఆ బ్రాంచులు ఎన్నున్నా సరే వాటికి మళ్ళీ అనుమతి ఇవ్వటానికి అధికారులు నిరాకరించాలి. అంత కఠినంగా వ్యవహరించాలి. కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు నమోదు చేయాలి, హత్య కేసులు వాళ్ళ మీద నమోదు చేయాలి. ఎందుకంటే ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు కాబట్టి సో వెంటనే దీని మీద అధికారులు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. బోయినపల్లి లాంటి ఘటనలు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ దొరికింది పదిహేను వందల కిలోల పేస్టే కల్తీది, అందులో యాసిడ్ వాడింది, ఇంకా దొరకనిది ఎంత. ఇప్పుడు అధికారులు చాలా తక్కువ మంది ఉంటారు ఆ శాఖలో. సో వాళ్ళు ఏదో ఒక శాంపిల్ కోసం ఆయా హోటల్స్ని చెక్ చేసుకోవటం, ఆయా కార్ఖానాల్లోకి వెళ్ళి శాంపిల్స్ తీసుకుని ల్యాబ్కు పంపించి రిపోర్ట్ తెప్పించుకుంటారు, అది కల్తీ జరిగిందా లేదా అని తెలుసుకోవటం కోసం, అసలు ఎట్లా తయారు చేస్తున్నారు అనేది. అధికారులే అసలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి హోటల్స్ ఏమో లక్షలాదిగా ఉంటాయి, ఎంతమందిని వెళ్తారు, ఎంతమందిని చెక్ చేస్తారు. కాబట్టి అసలు కల్తీ చేయాలన్న ఆలోచన వస్తేనే వాళ్ళని అరెస్ట్ చేసి ఇంకా మళ్ళీ వాళ్ళకి బెయిల్ కూడా రాకుండా చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రాణాల మీదకి వస్తుంది కాబట్టి సో వెంటనే దీన్ని చాలా కఠినంగా అమలు చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. చూద్దాం ఇంకా నెక్స్ట్ ఎంత సీరియస్గా అధికారులు వ్యవహరిస్తారన్నది.